ఈ రోజున కేఎస్ఆర్ గారిని, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, సీనియర్ జర్నలిస్ట్ అయిన వారిని హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. నేను ఒక అంశం అడుగుతా ఉన్నా, ఒక షో చేసేటప్పుడు రకరకాల ప్యానెల్స్లో రకరకాల ఆథర్స్ వస్తారు, జర్నలిస్టులు వస్తారు, లేకపోతే రాజకీయ పార్టీలు నాయకులు వస్తారు. వచ్చినప్పుడు ఒక Times of Now, Times of India వాళ్ళది ఒక ఆర్టికల్ ప్రకారంగా ఏ రాష్ట్రాల్లో ఎంతమంది సెక్స్ వర్కర్స్ ఉన్నారు, ప్రాస్టిట్యూషన్ ఎక్కడెక్కడ ఎక్కువ జరుగుతుంది అనే అంశంలో వాళ్ళు టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చిన ఆర్టికల్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ హయ్యెస్ట్ రేట్ ఉంది సెక్స్ వర్కర్స్, దాని తర్వాత కర్ణాటక ఉంది, మిగతా రాష్ట్రాలు ఉన్నాయి. ఆ అంశం గురించి డిస్కషన్. ఇప్పుడు ఎవరైతే ఒక జర్నలిస్ట్ కృష్ణంరాజు అనే ఒక వ్యక్తి అక్కడ డిబేట్లో వచ్చి ఆయన మాట్లాడిన అంశం ఏంటనంటే, ఇది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని అమరావతి గురించి ఎత్తడము 100% తప్పే. దీన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తాం. ఇప్పుడు అది అక్కడ ఉన్న ఎవరైతే కేఎస్ఆర్ గారు ఉన్నారో, కేఎస్ఆర్ గారు కూడా మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు అనే అంశాన్ని కూడా ఆయన కూడా రైజ్ చేశారు. ఆ నెక్స్ట్ డే కూడా ఆయన బేషరత్గా క్షమాపణ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇది క్లియర్ కట్గా ఇక్కడ అర్థమవుతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఒక జర్నలిస్ట్ని ఏ రకంగా అరెస్ట్ చేస్తారు? నేను ఒకే ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళపైన మీరు కేసు కట్టారా? ఇప్పుడు అక్కడ సమస్య ఏంటి, క్రక్స్ ఆఫ్ the issue ఏంటండి? ఇప్పుడు మనకి ఎక్కడైతే సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారని ఆంధ్రప్రదేశ్ గురించి వాళ్ళు ప్రస్తావించారో దాది నిజమా రాంగా? టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళపైన కూడా మీరు కేసు కట్టండి. ఒకవేళ నిజంగానే మన ఆంధ్రప్రదేశ్ పైన అబాస్పాలు చేసే విధంగా, లేకపోతే ఇంకొకటి తీసుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్ పైన ఇంకొక మీడియా ఛానల్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే వాళ్ళపైన కూడా మీరు కేసు కట్టండి. ఎందుకు పెట్టట్లేదని అడుగుతున్నా. ఇది కాకుండా ఇప్పుడు మేము ఎవరిని కూడా సమర్థించట్లా, ఆ కృష్ణరాజు అనే ఒక జర్నలిస్ట్ని మేము సమర్థించట్లే, అది తప్పు, తప్పుగానే మేము మాట్లాడుతున్నాం. నేను ఒకటే అంశం చెప్తున్నా, ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి సాక్షాత్తు ఎన్టీ రామారావు గారి కుమారుడైన బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారికి బామ్మర్దైన బాలకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు, ఆయన ఒక షోలో ఏం మాట్లాడాడండి? ఎమ్మెల్యేగా ఉంటూనే, నాకు తెలిసి ఆయన ఎమ్మెల్యేగా ఉంటూనే మహిళల గురించి ముద్దైనా పెట్టాలి లేకపోతే కడుపైనా చేయాలి అన్న మాట వాస్తవం కాదా? మరి ఆయన ఆ రకమైన మాటలు మాట్లాడినప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ మహిళా లోకము, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళలు ఇప్పుడు నోరిప్పి మాట్లాడుతూ ఉన్నారే, అప్పుడు ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నా. ఇప్పుడు ఆయన మాట్లాడింది ఏంటి? దారుణాతి దారుణమైన మహిళా లోకం గురించే మాట్లాడాడు.
ఇక్కడ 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 సిచ్యువేషన్ ఏంటంటే, సాక్షి ఛానల్లో జరిగిన డిబేట్లో భాగంగా బయట వ్యక్తి, మాకు సంబంధం ఉన్న వ్యక్తి కాదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త కాదు, లేకపోతే సభ్యుడు కాదు, లేకపోతే నాయకుడు కాదు, ఎవరు కాదు, ఒక జర్నలిస్ట్ బయట వ్యక్తి మాట్లాడాడు. మాట్లాడిన దానికి ఆ కేఎస్ఆర్ గారు అది ఆ మాటను ఖండించారు. అక్కడ మీరు కరెక్ట్ కాదని పదం కూడా ఆయన మాట్లాడారు. ఇవాళ మీరు ఒక రెడ్ బుక్ అనే ఒక బుక్ని తీసుకుని వచ్చి, దాని యొక్క రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని నేరాలు ఘోరాలకి కారకులు అవుతూ ఉన్నారు. నేను ఇవాళ ఒక మార్నింగ్ ఒక ఫోన్లో చూశానండి, TV5 షోలో ఎవరైతే ఆయన మూర్తి గారు ఉన్నారో ఆ మూర్తి గారి షోలో లైవ్ డిబేట్లో రేణుకా చౌదరి గారు ఆమె మాట్లాడుతూ ఉంది. ఏమని మాట్లాడుతూ ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినప్పుడంట విజయమ్మ గారు పీక నొక్కేసి ఉంటుంటే ఈ దరిద్రం వదిలిపోయేదనే పదం మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు? రేణుకా చౌదరి గారు. మరి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన ఒక వ్యక్తి గురించి ఈ రకమైన లైవ్ షోలో, TV5 live షోలో మాట్లాడచ్చా? నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన రేణుకా చౌదరి గారి పైన రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా బేషరతుగా కేసు కడుతున్నారా లేదా? TV5 channel మూర్తి గారి పైన మీరు కేసు కడుతున్నారా లేదా? వీళ్ళిద్దరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తూ ఉన్నారని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అదే రకంగా ప్రభుత్వం కూడా సుమోటోగా తీసుకోండి. మీ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మహిళా లోకం గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడో, ముద్దైనా పెట్టాలి కడుపైనా చేయాలని అన్నారు. మీరు సుమోటోగా తీసుకుని బాలకృష్ణ గారి పైన కేసు కట్టండి. ఎందుకు కట్టట్లేదని అడుగుతున్నా. అంటే మీరు మాట్లాడితే అన్నీ ఎంత చెడ్డగా మాట్లాడినా ఈ గొప్ప మాటలు, బయట వాళ్ళు ఎవడైనా మాట్లాడితే దాన్ని భూతద్దంలోంచి స్క్రీన్ చేసి తీసుకుని వచ్చి అమరావతి గురించి నిజంగా మేము కూడా ఒప్పుకుంటాము. ఎవరైతే కృష్ణరాజు అనే వ్యక్తి జర్నలిస్ట్ మాట్లాడాడో అది పూర్తిగా 100కి 100% మేము ఖండిస్తున్నాము. ఆ మాట మాట్లాడకుండా ఉండవలసింది. అతన్ని అరెస్ట్ చేయండి, అతని పైన కేసులు కట్టండి. సాక్షి ఛానల్లో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని గారి పైన ఎందుకు మీరు అరెస్ట్ చేశారు? ఆయన ఖండించాడు కదా. అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము? ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నామని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఇమ్మీడియట్గా ప్రభుత్వము ఇవాళ TV5 live show చూడండి, రేణుకా చౌదరి గారు మాట్లాడిన మాటలు చూడండి. మూర్తి గారి పైన ఈ రేణుకా చౌదరి గారి పైన కేసు కట్టి వీళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.